నా గ్రామం వచ్చేసి పురాణిపేట, భీమ్గల్ మండల్. విశ్వ గురు గురు మండలికి ధన్యవాదములు. Ranaveer సార్ని తీసుకురావడం జరిగింది మాకు మా మీటింగ్లోకి. అయితే అప్పుడు సార్ గారు చెప్పారు, ఇట్లా చేసుకుంటే మీ సమస్యలన్నీ పోతాయి అని చెప్పిండ్రు. కానీ అవగాహన మాకు రాలేదు. అంటే ఎందుకంటే సార్ అందరికి పరిచయం చేయడానికి అప్పుడు రావడం జరిగింది, పాంప్లెంట్స్ ఇవ్వడం జరిగింది, చూసినాము. ఆ రోజు ఒక అరగంట సేపు చేయించిండ్రు సార్ గారు, చేసినాము. అయినా మాకు రిపోర్ట్స్, పిల్లలు అది సందడి ఉన్నది, పట్టించుకోలేదు, అట్లా చేయలేదు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోతున్నది. ఆరోగ్యం అంటే నాకు నడుము నొప్పిది ఒకటి ఎక్కువ ఉండే. అంటే నేను మూడు గంటలు అంటే అబ్బా అనిపించింది, ఎట్లా కూర్చోగలుగుతానో ఏమో అనిపించింది. కానీ ఫస్ట్ రోజు అది అంత బాధపడవలసిన అవసరం లేదమ్మా, కాళ్ళు దగ్గర వేసుకొని కూర్చోవడం, తిమ్మలు రావడం చేయడం ఇట్లా జరుగుతున్నాయి కదా అంటే కాళ్ళు చాపుకొని కాలు మీద కాలు వేసుకొని నీకు రిలీఫ్ అవుతుంది అని అంటే గట్ల వేసుకుంటే అవుతుందా అని అనిపించింది. కానీ ఈ గురువారం రోజు ధ్యాన సంకల్పం రోజు వచ్చి కూర్చున్నాం కదా అందట్లా, ఇట్లా కాలు చాపుకోవడం కానీ తిమిరొచ్చింది, జరుపుకున్నాను, కూర్చున్నా. సెట్టింగ్ అయితానో కానో అనేది నాకు నమ్మకం కలగలేదు. అప్పుడు బాధ అనిపించినాము. ఒక్క అరగంట కూర్చుంటేనే నాకు నడుము నొప్పి ఆగుతలేదు, ఈ మూడు గంటల ధ్యానం నేను చేస్తాను అమ్మా అని అంటే, నువ్వు ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది, రావాలి కదా అని అన్నారు. నిజమే, నేను వస్తలేను కానీ వస్తా అని అనుకున్నా. వచ్చిన్నా, కూర్చున్నా, ఆ రోజు కూర్చున్నానా సరిపోయింది. ఆ రోజు కొంచెం ప్రాబ్లం అనిపిస్తే ఇట్లా కూర్చోమ్మన్నారు, సహకరించిండ్రు, అలాగనే కూర్చున్నా, సహకారం అనిపించింది. ఇంకా ఏ కూర్చోగలుగుతా అనేది నాకు నమ్మకం వచ్చేసింది. నమ్మకం వచ్చేసి హడావిడి అవుతున్నాము, టైం అవుతుందా కూర్చోవాలి, ఇంకా టైం అయిపోతుందా కూర్చోవాలి, అయిందా కాలేదా అనేది ఆతృత అనేది వచ్చేసింది. తర్వాత ధ్యానం చేస్తే ఆ రిలీఫ్ అనేది అయిపోయింది నాకు. నా మెదడుకి కొంచెం శాంతి అనేది కలిగింది, కలుగుతున్నది. ఇంకా చేసుకోవాలా అనేది కూడా నాకు మనస్సు అనేది పెరుగుతున్నది ధ్యానం మీద. ఇది ఒకటి మాత్రం నాకు అర్థమైంది. నడుము నొప్పి ఉండి ఇట్లా కూర్చోలేకపోయినా సార్ నేను. ప్రజెంట్ రిలీఫ్ ఉంది, అందుకే రావడం జరిగింది. లేకుంటే ఆ కూర్చోను అనేది నాకు అప్పుడు నమ్మకం లేకుండే కదా, కూర్చోగలుగుతా అట్లా తదేకంగా మూడు గంటలు అంటే కూర్చుంటానా అని అంటే చెయ్యకముందు అట్లా భయం అనిపించింది. కానీ చేస్తే తెలిసే. మళ్ళీ ఒకటి ఇంటికాడ నుండి చేస్తే నాకు మీరు మాట మీ మాట దొరకకపోను, ఈ విషయాలు తెలవ తెలివయి కదా. ఇక్కడికి వచ్చిన చెడో పడో అందట్లో కలిసిపోతే తెలుస్తుంది అనేది ఉంటది కదా, గుంపులో గోవింద అన్నట్లు. ఇక్కడికి వచ్చిన కాబట్టి కూర్చున్నా, దానికి కూర్చోవడానికి దాని సజెషన్ ఏదో చెప్పిండ్రు, కూర్చోగలుగుతున్నా, నమ్మకం అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇంటికాడైనా చేసుకోవడానికి నాకు నమ్మకం అయింది. కాబట్టి నేను కూడా ఇప్పుడు మీ దగ్గర వచ్చి మూడు గంటలు కూర్చుంటున్నా కదా, నేను ఇంటి దగ్గరైనా ఎప్పుడైనా కూర్చోవచ్చు అనేది నాకు నమ్మకం అనేది వచ్చేసింది. ధ్యానం చెయ్యాలనే చెప్తానంటే ధ్యానం చేస్తే మనకు ఆరోగ్యం అనేది వస్తుంది, జ్ఞానం వస్తుంది. మనం ఏ వి ఏ సమస్యనైనా ఏ విధంగా పరిష్కారం చేసుకునే విషయాలు నాకు నేర్పిన గురువులు కాబట్టి తెలిసిన విషయాలు చేస్తేనే మనకు అవుతుంది. ఇప్పుడు ఏ పనైనా మనం పని చేస్తేనే అవుతుంది కదా, చెయ్యకపోతే రాదు కదా ఏ పనైనా కానీ. చెయ్యాలి, చేస్తేనే తెలుస్తుంది ఏ విషయమైనా కానీ. ప్రతి పని కళ్ళతో చూస్తున్నమంత మట్టుకు కూడా రాదు కదా, మనసు పెట్టి చెయ్యాలి. అది చూ కొన్ని కండ్లతోని చూస్తే తెలుస్తుంది సార్, కొన్ని చెవులతోని వింటే తెలుస్తుంది. ఇప్పుడు ఇది కండ్లతోని చెవులతోని మానసు మనసుతో చూసినాయి మూడు మూడు రకాలుగా ఇక్కడ మనకు సహకారం అందించడం జరిగింది. ఈ మూడు రకాలు జరిగి జరిగింది. నేను అవి చేస్తే నాకు విశ్వం అనేది సహకరిస్తున్నది అనేది కూడా నాకు ఒక నమ్మకం అనేది వచ్చేసింది. ఇవి అన్ని ముందు ఎప్పటి నుంచో వింటున్నా, నా చిన్ననాటి నుంచే వింటున్నా, కానీ నేను చెయ్యలేను, వాటిని తెలుసుకోలేకపోయినా. ఎన్ని సంవత్సరాలు పట్టింది చూడండి, సంవత్సరాలు అంటే లైఫే గడిచిపోయింది. లాస్ట్ టైంలో నాకు ఇది దొరికింది కాబట్టి ఇంకా లేట్ చేసుకోవద్దు అనేది ఒకటి అర్థం అయిపోయింది. అమ్మ ఇది దీన్ని వదులుకున్నది అనేది ఒక ఆత్మవిశ్వాసంగా నేను చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే అప్పట్లో నేను ఇలాంటి ఆచరణ చెయ్యలేదు. వినుకున్నాం, చేసుకున్నామా, అన్ని విధాలు జపము, పూజ, ఏది ఏది చేసుకుంటుంది, శ్లోకాలు చదువుకోవడము, ఇట్లా చేయడం ఇవన్నీ జరిగినాయి. కానీ ధ్యానం అనేది చక్కగా కోరుకుంటాం మనం, చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకు నేర్పియాలి అని అంటే ఒకటి మాట, వాకిలి నూకకపోతే వాకిట్లో పడిన చెత్త ఎక్కడ పడుతుంది? మన వాకిట్లోనే పడుతుంది. ఇంకా దుఃఖ దూరం నుంచి వచ్చి కూడా మన దగ్గరనే పడుతుంది. అప్పుడప్పుడు గాలి వేస్తే కూడా పడే ఛాన్స్ ఉంటది కదా. రోజు ఊడ్చుకుంటేనే ఆకిలి అందంగా ఉంటది. అదే విధంగా ధ్యానం చేస్తే మనకు రోజు చేస్తే రోజు మనకు ధ్యాన శక్తి పెరుగుతుంది. మనం ఏదనుకున్నవి చేసుకోవడానికి వీలవుతుంది. ఇంటి వాకిల్ని ఆవరణను శుభ్రం చేసుకోకపోతే అక్కడ తుప్పు పట్టిపోతుంది. ముంత దోముకోకపోతే తుప్పు పడుతుంది, తోమితేనే తెల్లగా అవుతుంది. ఇప్పుడు ఇది జ్ఞానం అనేది చేసుకోకపోతే ఇప్పుడు మన జీవితాలు తుప్పు పట్టినట్టే, దుబ్బవారినట్టే. భవిష్యత్తులో అంటే మన జీవితానికి ఈ బునియాది ఇది చాలా చక్కటిది. ఇది చేసుకుంటేనే మనము దేవుళ్ళు అని అంటాం. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక ఒకటి ఏముందని అంటే మనకు ఎప్పుడైనా ఇప్పుడు ఫొటోస్ కూడా ఎక్కువ తీస్తలేరు. మీరు చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూసినా శంకరుడిదే ధ్యానంలో కనబడతాడు, ఆయన ఒక్కడు సాధించుకున్నట్టు ధ్యానం. దాని గురించి మనకి ఎవరు చెప్తారు? ఎవరు చెప్పారు. అందుకే ప్రతి టైం ఏది చెయ్యాలన్నా ధ్యానం ముఖ్యం.
ఏది అవసరం అనుకున్నా ధ్యానమే ముఖ్యం. ఎవరినో కొట్టో తిట్టో తెచ్చుకునేది కాదు ఇది. మన మనసును నిలకడ చేసుకొని దీని మీద ధ్యానించి చేస్తే ఇది ఎంత అనుకుంటే అంత జరగడానికి ఆస్కారం ఉన్నది అనేది నిజమైనది తెలుస్తున్నది. చేసుకోవాలని చెప్పడానికి నాకు ఒక మనసు అనేది ఏర్పడేది. చేసుకోకపోవడం ఎందుకంటే ఇది చెయ్యకపోతే వాళ్ళకి ఈ విషయాలు తెలియదు కదా. ఇప్పుడు బయట సమాజంలో చూస్తున్నారు, వాటి వాటి చిన్న చిన్న అల్ప వీటికే జనాలు ఎక్కువ లోనైపో ఆకర్షితులు అయిపోతున్నారు. కాకపోతే దీని గురించి ఎక్కువ జనాలు లేరు కదా. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది మీ ద్వారా నాకు తెలిసి అయితే. అంతా ఎవరు చెప్తున్నారు? మహా అంటే గుడులకు పోతే పూజలు పునస్కారాలు ఇవి చేసుకోండి అని చెప్తున్నారు. ఈ ధ్యానం గురించి దీని దీని వల్ల మీరేం ఆశిస్తలేరు, మేమేం ఆశిస్తలేము. చేసుకోవడానికి మీరు ఒక్కొక్క సంకల్పం పెట్టుకున్నారు, ఆ సంకల్పంని నలుగురికి పంచుతున్నారు. అది చెయ్యడానికి కూడా మా అదృష్టం కూడా ఉండాలి సార్. ఇంకా నిజం చెప్పాలంటే ఏదైనా కానీ మన అదృష్టం కూడా ఉండాలి అంటారు కదా, తినే వాళ్ళది రాసి పెట్టింది ఉంటేనే వస్తుంది అనేది. ఎన్ని మాటలు చెప్పినా మనం ఇప్పుడు విశ్వంలో ఎంతో మంచిది ఉంది, ఎవరికి తెలుస్తుంది? తెలుసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. తెలుసుకుని వాళ్ళకు ఎన్ని జన్మలు ఎత్తినా తెలుసుకోలేరు, ఈ దారిలోకి రాలేరు. వాళ్ళ అదృష్టం కావాలి మంచిది కూడా. ఒక జన్మనే రావడం, ఒక జన్మకే పోవడం అనేది సాధ్యమైన జీవితం కాదు, సాధ్యమైనది కాదు. తెలుసుకుంటే ఈ జన్మమే చక్కదనం అనేది కూడా ఒక పాట ఉన్నది భక్త తుకారాంది. కానీ ఇంత భావన తెలిసిన జనాలు ఉన్నారు, చాలానే ఉన్నారు. కానీ వాళ్ళు తెలుసుకున్నంత సమయం మనకు ఇస్తలేరు. ధ్యానం గురించి తెలుసుకునేంత అదృష్టం కూడా ఉంటేనే తెలుసుకుంటారు ఏదైనా. అది కూడా విశ్వం సహకరిస్తేనే. ఎంతమందికి విశ్వం సహకరించడానికి సిద్ధంగా ఉన్నది, కానీ విశ్వానికి మనం సమయం ఇయ్యక చాలా మందిని కోల్పోతున్నాం అనిపిస్తున్నది. ఇదే చెప్పడానికి కూడా నేను మీ అందరి సహకారంతో విశ్వం సహకారం ఇంచాలని తెలియజేస్తానని అనుకుంటున్నాను. అయితే నేను చిన్నప్పుడే గురుకుల గురువుల దగ్గర చదువు నేర్చుకున్నాను. అయితే అప్పుడు మాకు సార్ భగవద్గీత చదువుతుండే. ఇవాళ ఏం తినచ్చినవు అని అంటే, సార్ ఇవాళ కోడిగుడ్డు తినచ్చినాను. అబ్బా నువ్వు దూరంగా కూర్చో అని కూర్చుండబెట్టిండు సార్. అప్పుడు మాకు అటు చేపల కూర తింటే చేతి అంత దూరం వరకు వాసన వస్తుండే. ఈ రోజు నువ్వు ఇది తినచ్చినావని దూరం కూర్చుని పెడుతున్నా. అప్పుడు తెలియదు, యాభై సంవత్సరాల కిందట ఏం తెలుసు, ఏదంటే అదే తిన్నాం అన్న అమ్మ వాళ్ళు అడ్డు పెట్టి తిన్నాం. కానీ మధ్యలో ఇప్పుడు నేను తినక చాలా రోజులు అవుతున్నది, ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోతున్నది నేను శాకాహారిగా మారి. మాకు ముందు నుంచి కూడా లేదు, కాకపోతే నేను ఒక శబరిమాత దగ్గరికి పోయినప్పుడు మీరు మాంసాహారం తినేవాళ్ళు అసలు మా దగ్గర తాకను కూడా తాకరాదు అని వాళ్ళను గేట్ అవతల నిలబెట్టిండ్రు. ఎందుకమ్మా మిమ్మల్ని దర్శించుకోవడానికి మేము వచ్చినాం కదా, ఎందుకు అట్లా వద్దంటున్నారు అంటే తను ఒక మాట అన్నారు, అమ్మ మీరు మీది మాంసంతో తిన్న శరీరం తయారై పువ్వులను కూడా తెంపము, ఎందుకంటే దాన్ని కూడా తెంపితే నీరు వస్తుంది కదా, అది మనలాంటి రక్తమే కదా, దానికి ఆ విధంగా పెట్టిండు భగవంతుడు, మనకి ఈ విధంగా పెట్టిండు. కాబట్టి మేము పువ్వులను కూడా కోయము. అటువంటి నిజం మాకు తెలియని విషయాలు కదా ఇవన్నీ. మళ్ళీ ఎందుకు తినద్దు అంటున్నారు, మరి నాకు ఈ దీక్ష ఇయ్యాలి మీరు ఇప్పుడే, నేను పోని, నేను కూడా మీలాగానే ఉంటానంటే నీ చిన్న వయసు ఉన్నది వద్దు అని ఇవ్వలేరు. మాంసాహారం తినడం చాలా పాపము, మనలాంటి జీవులను ప్రాణం తీస్తూ మీరు తినడం అది అది పద్ధతి కాదు, నీకు అవన్నీ చెప్తే అర్థం కాదు అని అన్నారు. అర్థం కాకున్నా మమ్మల్ని తీసుకుపోయిన వాళ్ళు కూడా తినలేరు. మేము కూడా మా అన్నయ్యను మేము ఇప్పటికి కూడా మాకు మా అన్నయ్య తినక చాలా రోజులు అవుతున్నది. మేము కలిసి తినాలని అంటే మా అన్నయ్య మాతో తినాలంటే మేము కూడా తినద్దు కదా, మరి అది పనికిరాంది మనకెందుకు అని అప్పటి నుంచే మానేసుకోవడం జరిగింది. చాలా రోజుల నుంచి మా శబరమ్మ కూడా ఒక పూలమాల ఇచ్చిండ్రు, నువ్వు దీనికి రోజు మాంసాహారం తినద్దు అని చెప్పిండ్రు. సరే అమ్మా నాకు వేరేది ఇవ్వమంటే ఇస్తలేరు కానీ వట్టి మాల ఇస్తున్నారు అంటే నువ్వు మళ్ళా రా అమ్మ ఇస్తాను అన్నారు. మళ్ళా పోవడానికి సమయం కూడా పడ దొరకలేదు. ఇప్పుడు రణవీర్ సార్ ద్వారా మాకు ఈ విషయం అందేది ఉన్నదేమో, ధ్యానం గురించి రావడం జరిగింది. ఈ వారం రోజులల్లా ధ్యానం అంటే ఓహో ఇట్లా ఉంటుందా, నేను అప్పుడు చేద్దాం అనుకున్నా, నాకు నిజమే వయసు మీద కూడా అప్పుడు చెప్పొద్దనే భావన ఉంది కాబట్టి చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇది ఎంత ముందు తెలిస్తే మనకు అంత అనుకూలంగా జీవించడానికి ఆస్కారం ఉందని అనేది తెలుస్తున్నది. అందుకోసమని అసలు మాంసాహారం తినొద్దు. ఇంకొకటి మాకు అప్పటి నుంచి తెలిసిన విషయం ఏంటంటే ఎవరి చేత అన్నం తింటే అలాంటి లక్షణాలు వస్తాయి, అందుకోసము అందరి చేత అన్నం తినద్దు అనేది కూడా మాకు చిన్నప్పుడే తెలిసింది. కానీ ఏం చేద్దాం, సమాజంలో పోయినప్పుడు తప్పదు కదా అన్నట్లు అటు ఇటు తినుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు సమయం కూడా కలిసి వచ్చింది తినడానికి, ఇప్పుడు మనసు ఒప్పదు. మేము అంటున్నాం ఎల్లిగడ్డ తినద్దు, ఎందుకు తినద్దు, ఎందుకు తినద్దు, బామనోళ్ళు వాళ్ళు కోమట్లు వాళ్ళు తినద్దు అని వాళ్ళు చెప్పుకుంటారు. మనం అన్ని తినేటోళ్ళమేనైతే మనం వాళ్ళే తింటారన్న ముఖ్యం కాదు అసలు. జీవితం జన్మం ఎత్తింది వాళ్ళు ఎత్తిండ్రు, మనం ఎత్తిండ్రు, ఇది అందరికి పనికొచ్చేదే కదా. తినద్దు అని అది ఒకటి పని చెయ్యదని తెలిసినప్పుడు తినద్దు దాన్ని అనేది ఒకటి ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నేను కూడా తినను. ఓకే, ధన్యవాదములు విశ్వానికి.
రైట్ అమ్మా, thank you.